హలో అందరికీ నమస్తే. ఈరోజు నేను Telangana special mutton gravy curry కోసం నేను ముప్పావు కేజీ మటన్ని తీసుకున్నాను. దీన్ని వాటర్ పోసి ఒకసారి క్లీన్గా కడగాలి. శుభ్రంగా కడుక్కున్న మటన్లో రెండు స్పూన్లు పెరుగు, ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ కారం వేసి వీటిని శుభ్రంగా మంచిగా ముక్కలకి పట్టేలాగా ఒక అరగంట సేపు నానబెట్టాలన్నమాట. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఇలా నీరంతా కొంచెం బయటకు వస్తుందన్నమాట. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, మటన్ ముక్కల్ని వేసి కలుపుకోవాలి. చూసారు కదా, ఉడుకుతుంది. ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో మసాలా కోసం పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ ఇట్లా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాని కూడా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే పిల్లలు సరిగ్గా తినరు కదా అట్లా డైరెక్ట్గా వేస్తే. నేనైతే మిక్సీ పట్టుకొని ఇలా వేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తే ఈ మసాలాలతో పాటు కలిసిపోతుందన్నమాట. దీన్ని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇందులో ఇలానే వాటర్ వేయకోకుండా ఇందులో పెరుగు వేసుకుందాం. టూ స్పూన్స్ గట్టి పెరుగు వేయాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా వేసి మిక్సీ పట్టుకుందాం. మటన్ చూసారు కదా, ఉడుకుతుంది.
మా బాకు కుస బాకు కుట్ట.
చూసారు కదా, పావు గంట సేపు కుక్ చేసుకున్న తర్వాత మూత చూసుకుంటే ఇలా ఉంటుంది. ఇంకా మసాలాలు యాడ్ చేద్దాం. ఇలా మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని ఇందులో వేసేసుకుందాం. ఇందులోనే పసుపు, ఉప్పు, రాళ్ళు ఉప్పు వేస్తున్నాను నేను. దీన్ని కల్లుప్పు అని కూడా అంటారు. కారం ఒక స్పూన్ వేసాను, ఇందాక కొంచెం వేసాం కదా, ఒక స్పూన్ వేసాను. వీటిని కలుపుకోవాలి. పేస్ట్తోనే మనకి గ్రేవీ అనేది వస్తుందన్నమాట. కొన్ని లైట్గా వాటర్ పోసుకోవాలి. ఒక గిద్దెడు వాటర్ వేడి చేసుకొని పోసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. చూసారు కదా, మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఒక గిద్దెడు వాటర్ పోసుకుందాం. అంతలోకి వేడి నీళ్ళు కాగబెట్టుకుందాం. చూసారు కదా కర్రీ ఎలా అయిందో.
ఇందులో వాటర్ పోసుకొని మసాలా కూడా వేసుకోవాలి. చూసారు కదా ఇలా ఉంటుంది. మనం వా బా మటన్ బాగా ఉడికితేనే మనకి టేస్ట్ ఉంటుంది అన్నమాట. సో బాగా కుక్ అవ్వాలి. ఇప్పుడైతే సిక్స్టీ పర్సెంట్ వరకు కుక్ అయింది, ఇంకొక ఫార్టీ పర్సెంట్ కుక్ అవ్వాలి. మూత అసలు తీయకోకుండా ఇంతే ఉంచుకొని మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత బాగా ఉడికిన తర్వాత మసాలా వేసుకుందాం. అన్నారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలేటప్పుడు లిడ్ని తీసుకొని గరం మసాలా మసాలా రెండు నేను కలిపే చేస్తాను. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి, మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఒక వీడియో చేసి పెడతాను. అండ్ మసాలా వేసాం కదా, కొంచెం లైట్గా కొత్తిమీర పుదీనా వేద్దాం పైన గార్నిష్ కోసం. అండ్ అందరూ ఛానల్ని అయితే చూస్తున్నారు కానీ ఒకళ్ళు కూడా లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, thank you. ఈ కర్రీ బగారాలోకైనా, రైస్లోకైనా, చపాతీలోకైనా, దోశలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you once again. అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే మటన్ గ్రేవీ కర్రీ మీకు కూడా కావాలా? వావ్,
ఇక్కడ పెట్టి తెప్పి ఇక్కడ పెట్టి చిత్త.
అయితే ఒకసారి వీడియో చూసేయండి. ఒకసారి వీడియో చూసేయండి.